విశిష్టాం శ్రీమాన్ కౌశిక సగోత్రస్య
చిరంజీవి ఎస్ చిరంజీవి మయూఖ శ్రీనిజ
చిరంజీవి శ్రీ చిరంజీవి చెప్పి
మయూఖ శ్రీనిజ అనఘా నామధేయవతి
ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష అభీష్ట సిద్ధ్యర్థం చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం
దండం పెట్టు.
శ్రీ చంద్రోదయ దేవత
శ్రీ విద్యా ప్రాప్తి విద్యా ప్రాప్తి సిద్ధ్యర్థం శ్రీ చంద్రోదయ దేవతా పూజాం కరిష్యే.
ఉమామహేశ్వర చంద్రోదయ దేవత పూజాం కరిష్యే. ఇందులో
నీళ్లు ముట్టుకో.
ఇందులో ముట్టుకోవాలి. పూజాం
పూజం సర్వసిద్ధి ప్రదాయకాయ నమః.
శ్రీ మహాగణాధిపతి నమః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఇటే తిరిగి ఒక్క మాట సాయి అనగా అమ్మ వైపు చూడు.
ఇలా దండం పెట్టి తిరగాలి అమ్మవారు. శ్రీ మహాగణాధిపతి సరిగ్గా ఉండు, సరిగ్గా స్ట్రైట్గా నిలబడు.
శ్రీ మహాగణాధిపతయే నమః.
ఇప్పుడు దండం పెట్టి
శ్రీ మహాగణా మీదకు పెట్టు దండం.
శ్రీ మహాగణాధిపతి నమః.
శ్రీ మహాగణ శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాణి పూజాం సమర్పయామి. శ్రీ చంద్రోదయ దేవతోభ్యో నమః.
ఓం
ఉమామహేశ్వర దేవతో మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
పాపోహం పాపాత్మా పాప
పాపోహం పాపకర్మ
మాన పాప పాప
సంభువ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణత్వమేవ శరణం అవత్.
పాప్మాన్ శరణాగత వత్సల అన్యథా శరణం నా తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వర.
తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వర సాలే. శ్రీ
శ్రీ
చూడెలా
ఉమామహేశ్వర చంద్రోదయ దేవతోభ్యో నమః.
దేవత నమః.
ఆత్మ ప్రద వేసి ఆత్మ ప్ర ఆత్మ ప్రదక్షిణ నమస్కార సమర్పయామి.
అలాగాగు, అక్కడ ఆగి సాగివే. సమర్పయామి.
మళ్ళీ అక్షంతలు తీసుకో.
ఇలా వంగి దండం పెట్టు,
కదలి పళ్ళు నివేదన నారికేళాన్ని చెప్పడం శ్రద్ధాంకున అక్షంతలు మళ్ళీ తీసుకో. నిలబడు.
మళ్ళీ నిలబడు.
మనస బుర్ర
బుర్రంచు, బుర్ర చేతి మీద కా దండం మీద కొంచెం అలా అంతే.
ఇలా ఉంచి అంతే అంతే అలాగా.
మనస
ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగ ఉచ్యతే.
వరస శిరస వచస మన పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగ ఉచ్యతే.
శ్రీ ఉమామహేశ్వర చంద్రోదయ దేవతోభ్యాం నమః. సాష్టాంగ నమస్కారాన్ సమర్పయామి.
ఇందులో వేసి
ఇటే చూడు, దండం పెట్టి అమ్మ వైపు చూడు.
దోయ్ ఆరట్లోయ్ ముద్దపప్పోయ్ మూడట్లోయ్
అట్లతద్దోయ్ ఆరట్లోయ్ ముద్దపప్పోయ్ మూడట్లోయ్
ఉండు, నేను ఊహించకుండా తీయడానికి
పీట మీద పిడికిడి బియ్యం.
పీట మీద పిడికిడి బియ్యం.
మళ్ళీ మళ్ళీ కొంచెం కొంచెం చేతులు పట్టు ఉండు, తీయు ఇప్పుడు.
మళ్ళీ
ఈ చేత్తో పిడికిలో ఆ పిడికిడు చేతి మూసి అట్లా
మళ్ళీ మళ్ళీ అలా అట్ల తద్దోయ్ ఆరట్లోయ్ ముద్దపప్పోయ్ మూడట్లోయ్ పీట మీద పిడికిడి బియ్యం.
అట్లతద్దోయ్ ఆరట్లోయ్ ముద్దపప్పోయ్ మూడట్లోయ్ పీట మీద పిడికిడి బియ్యం.
మళ్ళీ
అయితే ఉన్నాయి నీళ్ళల్లో అంటుకు.
మళ్ళీ తీసుకుంటు.
అత్తదండన మామదండన స్వర్గాకెళ్ళిన సౌత్ పోరొద్దు
మామదండన స్వర్గానికి వెళ్ళిన సవితిపోరొద్దు పీటా కింద
ఇందాకలాగా
పీటా కింద
విడది పిడికిడి బియ్యం.
పిడికిడి బియ్యం
పిడికిడి బియ్యం.
వదిలి మళ్ళీ.
వదిలి మళ్ళీ మరో మాట.
నేను వినాయకుల్లా చేస్తున్నాను.
అవునా?
చూడండి,
పొల్లే
బాగుంది బాగుంది, బాగా చేసావు.
రెండు వినాయకులు చేస్తాను.
మళ్ళీ పట్టు, మళ్ళీ మళ్ళీ పట్టు, మళ్ళీ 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 పట్టు.
అవునా?
బాయ్.
అత్తదండన
అత్తదండన
మామదండన
మామదండన స్వర్గానికి వెళ్ళిన సౌతి పోరొద్దు, పీట కింద పిడికిడి బియ్యం.
స్వర్గానికి వెళ్ళినా సవితి పోరొద్దు, పీటా కింద. అబ్బో నీకే వచ్చిందే.
ఇంకేంటి?
చంద్రోదయం జరిగిన తర్వాత చంద్రుడికి ఇలా ఆవాహన చేసి పూజ చేసి అలాగా మా అనగా పెట్టినట్టు నైవేద్యం పెట్టి అన్నీ చేసిన తర్వాత అప్పుడు వాయనం ఇచ్చిన తర్వాత ఈ రా మంత్రి గారి పిల్ల, కోమట్ల గారి పిల్ల వీళ్ళిద్దరూ మాత్రం టిఫిన్ తినడం, అట్లు తినడం చేసేవారు అనమాట.
దండ పెట్టు, దండ పెట్టు. చంద్రుని చూసి అప్పుడు తినేవారు.
చంద్రుని చూసి దండం పెట్టుకుని చంద్రునికి అర్ఘ్యం ఇచ్చి, అంటే నీళ్ళు అనమాట ఇచ్చి అప్పుడు తినేవారు అనమాట. కానీ వాళ్ళిద్దరికి మంచి హస్బెండ్లు వచ్చారు, చాలా మంచి భర్తలు వచ్చారు.
మీ మీ అమ్మాయి కూడా అంత బాగా.
ఇదేమిటి, నేను కూడా అలాంటి ఇదే చేశాను కదా, వాళ్ళిద్దరికీ మంచి భర్తలు వచ్చారు, నాకెందుకు ఇలాగయింది అని అప్పుడు రాజు వాళ్ళ రాజులు వాళ్ళ అమ్మాయి అడిగిందంట.
అప్పుడు పార్వతీ పరమేశ్వరుని అడిగింది, ఈశ్వరుని అడిగింది, ఈశ్వరుని పార్వతీదేవి అడిగితే నువ్వు నోము ఆ చంద్రుని చూడకుండా తినేదాన్ని, అందుకొచ్చింది.
అప్పుడు పార్వతీ భర్త ఉల్లంఘన చేసావు,
మళ్ళీ పదేళ్ళు పట్టి నువ్వు నోము నోచుకున్నట్టుగైతే నీ భర్త మళ్ళీ యవ్వనంలో ఉన్న వాళ్ళలాగా తయారైపోతాడు, ఎంతో బాగుంటాడు.
మంచిగా అయిపోతాడు
అతనికి ఆ శాపం అందుకు అలా ఉన్నాడు, అంతేగాని అతను చాలా మంచివాడు.
అని చెప్పారట. అప్పుడు ఆవిడ ఇలాగే చక్కగా ఉదయాన్నే తెల్లారుజామునే లేచి ఉట్టి కింద ముద్ద తిని, తర్వాత ఏమో గునగున బొబ్బ పోసుకుని శుభ్రంగా రోజంతా ఇలాగా ఉపవాసం చేసి ఓన్లీ పళ్ళే తిని, అనగా ఎలా
పూజ చేసి దాన ధర్మాలు చేసి
నేనేం చెప్పాను నేనేం చెప్పాను
చేసిందో అలాగే చేసి అలాగే చేసి ఏ అప్పుడు రాత్రి పూజ.
మాట్లాడకూడదు తిని చెప్పినట్టు కథ చెప్పు కదా.
ఇప్పుడు ఇదిగో ఇక్కడ పెట్టాను కదా, జాగ్రత్తగా జాగ్రత్త రెండు చేతులతో పట్టుకో.
ఈ రెండు చేతితోటి
రెండు చేతులు. అమ్మ బ్లాక్ కలర్ దేనికి?
అమ్మమ్మకి ఇచ్చి కాటుకది,
కాటుగా బొట్టు అన్నీ, గాజులు,
ఇది ఇది
అది అది జాకెట్ మొక్క, జాకెట్ పీస్,
జాకెట్ పీసు అన్నీ, ఇవన్నీ టాయిలెట్ సామాన్లు అమ్మమ్మ అని చెప్పు. ఇవన్నీ ఏంటి?
అంటే
makeup makeup kit.
Toilet సామాన్లు.
ఇస్తున్నమ్మ వాయనం అని చెప్పు.
ఇప్పుడు కాదల్లా అట్లు తిమ్మన పట్రా.
అట్లు తెచ్చుకురా, రెండు చేతులతో, రెండు చేతులతో జాగ్రత్తగా,
అడుగులు పళ్ళే ఉన్నాయి, స్టీల్ పళ్ళే నువ్వు పాడేస్తావు.
స్టీల్ పళ్ళెంతో పట్టురా.
పళ్ళెంత పట్రా పట్రా, జాగ్రత్తగా జాగ్రత్త
అమ్మమ్మ చేతికిచ్చి ఇప్పుడు చెప్పు, ఇస్తున్నమ్మ వాయనం.
చెప్పు.
ఇస్తానమ్మ వాయనం,
పుచ్చుకున్నమ్మ వాయనం, మళ్ళీ ఇస్తిరమ్మ వాయనం చెప్పు.
మళ్ళీ నువ్వు ఇస్తున్నమ్మ వాయనం చెప్పు,
ఇస్తానమ్మ వాయనం.
పుచ్చుకున్నమ్మ వాయనం,
మళ్ళీ చెప్పు ఇస్తున్నమ్మ వాయనం.
ఇస్తాను ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకున్నమ్మ వాయనం.
ఇప్పుడు నా చేతి వాయనం అను.
నా
నా చేతి వాయనం.
నేనే గౌరీదేవి.
దండం పెట్టు వెంటనే, అమ్మమ్మ కాళ్ళకు దండం పెట్టాను.
కాళ్ళకి దండం పెట్టాలి బాగానే.
అమ్మ గౌరీదేవి తల్లి అని దండం పెట్టు.
అష్టైశ్వర్యాలు సంపదలతో తొలతూగుతూ, ఆయురారోగ్య మహాభాగ్యంతో సొంతూగుతూ మా విద్యాబుద్ధుల్ని ప్రసాదించు తల్లి.
అమ్మమ్మే గౌరీదేవి నీకు ఇప్పుడు. లేచి నిలబడు.
నిలబడి అంతే అయిపోయింది.
Thank you.